హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను ఒక వీడియో పెట్టాను, పెరుగు పచ్చడి అంటే నిజంగా డైట్ తీసుకుందా అండ్ వినీలా మేడం నిజంగా డాక్టరేనా అని చెప్పేసి. ఆ వీడియోకి చాలా కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్కి నేను ఈరోజు రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. కామెంట్స్ ఏంటంటే, వినీలా మేడం నిజంగా డాక్టరేనా, ఆవిడ ఎక్కడ ఏ ఏ యూనివర్సిటీలో చదువుకుంది, అండ్ పెరుగు పచ్చడి అంటే నిజంగా సర్జరీ చేయించుకున్నారా, బా బ్యారియాట్రిక్ సర్జరీ చేయించుకున్నారా, అండ్ ఆవిడ డైట్ చేస్తున్నారు, అంత ఫుడ్ తింటూ డైట్ ఎలా చేశారు, ఎలా తగ్గారు అనే దానికి నేను ఈరోజు రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా ముందుగా మన ఛానల్ ఎవరైనా చూ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు నా వీడియోస్ మీరు చూడొచ్చు. ఆ ఆల్ అనేది క్లిక్ చేసుకోకపోతే ఇంకా వీడియోస్ వస్తుంది, కానీ ఎప్పుడో వస్తుంది, నేను పెట్టగానే మీకు రాదండి. సో అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు వీడియో ఏంటంటే, చూసారా, ఓకే, ఈ వీడియోస్కి ఈ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. అన్నీ రాసుకున్నానండి. సో అదనమాట. అలా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఆమె ఏ యూనివర్సిటీలో చదివింది, ఇంటర్ కూడా పాస్ అవ్వలేదు అని అన్నారు. ఆవిడ ఏ యూనివర్సిటీలో చదివితే మనకెందుకు, ఇంటర్ కూడా పాస్ అవ్వకపోతే మనకెందుకు, అండ్ ఆవిడ డైట్ కూడా, ఆవిడ న్యూట్రిషన్ కూడా కాదు అన్నారు, ఆవిడ డైట్ కూడా సరిగ్గా ఇవ్వదు అంటున్నారు. అసలు మన డైట్ అనేది మనం చేసుకుంటే ఆవిడ దగ్గరికి వెళ్ళే ఆప్షనే లేకుండా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఆవిడ న్యూట్రిషన్ డాక్టర్ మనకు అనవసరం కూడా. మనము మన ఇంట్లో లిమిట్గా తింటూ, సరైన ఎక్సర్సైజులు చేసుకుంటూ, వాకింగ్లు చేసుకుంటూ, రన్నింగ్లు చేసుకుంటూ మన డైట్ అనేది మనం చేసుకుంటే ఆటోమేటిక్గా తగ్గిపోతాం. మనం అనుకున్న అదే మనం అనుకున్న వెయిట్లో ఉంటాము. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అలాంటి వాళ్ళకి చాయిస్ ఇచ్చే అవసరం కూడా ఉండదు కదా ఫ్రెండ్స్. సో అదే అనమాట. సో నేనైతే అదే చెప్తాను, ఆవిడ ఎక్కడికి వెళ్తే మనకెందుకు, ఆవిడ ఏ ఏ న్యూట్రిషన్ అయితే మనకెందుకు, ఏ డాక్టర్ డాక్టర్ అనేది చేర్చుకొని ప్రజల్ని మోసం చేయడం అయితే తప్పు. ఆవిడ అదే చేస్తే దేవుడు అనేవాడు ఉంటాడు, ఆవిడని డెఫినెట్గా శిక్షిస్తాడు. సో ఆవిడ ఆవిడకు ఆవిడ గురించి వచ్చే ఆలోచ ఆవిడ గురించి వచ్చే డౌట్స్ కూడా కొంతమందికి కరెక్ట్. ఎందుకంటే ఓన్లీ సెలబ్రిటీస్తో మాత్రమే చేస్తుంది, నార్మల్ వ్యక్తులతో అయితే చేయదు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఆ వచ్చే సెలబ్రిటీస్ అయినా ఇంకా నార్మల్ వ్యక్తులైనా ఏదో స్క్రిప్టెడ్గా చెప్పినట్టు ఉంటారనమాట ఆవిడ ఇంటర్వ్యూస్లో. సో అదే అనమాట. ఇంకా ఇంకా ఏం క్వశ్చన్స్ ఉన్నాయి? ఇంకా వినీలా మేడం ప్రయోగాలు చేస్తున్నారు ప్రజలపైన అని అంటున్నారు. ఆ ప్రయోగాలు చేసే అవకాశం ఎందుకు ఇవ్వాలండి? సో మనం ఆవిడ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? సో అందరూ అనుకుంటే అవుతుంది, బట్ సెలబ్రిటీస్ వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది వాళ్ళ ఇష్టం. బట్ మనం అది నమ్మడం నమ్మకపోవడం అనేది మన వ్యక్తిగతం. సో నమ్మకుండా ఉన్నామనుకో ఆవిడ అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, అలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు కూడా ఉండదు. సో ఆ వినీలా మేడం ఏంటనేది మనకు అనవసరం, ఆవిడ డాక్టరా కాదా. బట్ ఆవిడ అలా మోసం చేస్తే మాత్రం అది రాంగే. సో అదనమాట. ఆవిడ సెలబ్రిటీస్తో చేయటం కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, చుట్టుపక్కల ఫ్యామిలీ మెంబర్స్ ఉండే ఇది కానీ చూస్తే మనకి అలానే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలోనే ఆవిడ తప్పితే మిగిలిన మిగిలిన వాళ్ళందరూ హెవీ వెయిట్తోనే ఉంటారు. సో అదనమాట. ఇంకోటి ఏంటంటే perugu pachadi అంటే అంత ఫుడ్ తింటూ ఎలా తగ్గుద్ది, ఆవిడ బ్యారియాట్రిక్ సర్జరీ చేయించుకున్నారు అని అంటున్నారు. మేబీ అయ్యి ఉండొచ్చు. ఆవిడ ఆవిడ మ్యాటర్స్ నమ్మకుండా ఉండటానికి ఒక రీజన్ ఏంటి అంటే ఆవిడ తినే వీడియోస్ కానీ ఏమైనా సరే వీడియోస్ పెట్టేటప్పుడు కొంచెం దొరికిపోతారనమాట. అది నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, వెనకెత్తర ఏం జరుగుతుందో కూడా దొరికిపోతారు. సో ఆ విధంగా కూడా perugu pachadi అంటే నిజంగా డైట్ చేసినా కూడా నమ్మే పరిస్థితులు లేవు, అలా ఉంది ఆవిడ. అదే ప్లేస్లో ఇంకెవరు ఏమైనా చెప్పినా సరే నమ్ముతారు. ఇంకొకటి ఏంటంటే perugu pachadi అంటే వినీలా మేడం గురించి ఇలా ఉంటారు, అంత స్ట్రిక్ట్గా ఉంటారు, అలా చేస్తారు ఇలా చేస్తారని ఆవిడ చెప్తుంది. కానీ అదే వినీలా వినీలా మేడం దగ్గర తీసుకున్న కొంతమంది బాధితులు నిజం చెప్తున్నారు. వాళ్ళు కూడా ఆవిడ దగ్గర డైట్ తీసుకున్నారు, వాళ్ళు కూడా లక్షల కొలది ఇచ్చారు, వాళ్ళు కూడా మోసపోయారు కాబట్టి వాళ్ళు కూడా చెప్తున్నారు. సో ఎవరిది నమ్మాలో ఎవరిది నమ్మకూడదో తెలియట్లేదు. నేను చెప్పేది ఏంటంటే అలాంటి వాళ్ళని నమ్మి చేతులారా మనం మోసం చేసుకుని అన్ని హెల్త్ పాడు చేసుకునే బదులు మన డైట్ ఏదో మనం చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇలా ఎవరి దగ్గర తీసుకొని వాళ్ళు నిజంగా డాక్టర్ కాకపోతే, వాళ్ళు నిజంగా న్యూట్రిషన్ కాకపోతే ఎవరి దగ్గర తీసుకొని సర్జరీలు లేకపోతే డైట్ చేసి ఆరోగ్యం పాడు చేసుకునే బదులు అలా చేస్తే డైట్ కొద్ది కాలానికి కిడ్నీలు పాడైపోయి, లివర్స్ పాడైపోయి, అన్నీ ఒంట్లో ఉన్న బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ పాడైపోయి హెల్త్ ఇష్యూస్ వచ్చే బదులు మన డైట్ ఏదో మనం చేసుకొని హెల్తీ ఫుడ్ తిని ఇంట్లోనే హెల్తీగా ఉండటం బెటర్ అని నేను చెప్తాను. ఇంకా అదనమాట. అంత ఫుడ్ తిని ఎలా తగ్గారు అన్నది అది కూడా క్వశ్చన్ మార్కే. అది కూడా చాలామంది పాయింట్అవుట్ చేస్తున్నారు. తెలిసిందే పెరుగు పచ్చడి అంటే ఎంత ఫుడ్ తింటుందో, లిమిట్కి మించి తింటుంది. ఆవిడేమో వినీలా మ్యామ్ ఏమో నేను ఇంతే ఇస్తాను అంతే చేస్తాను. సెలబ్రిటీస్ కూడా చేస్తుంటారు, వాళ్ళు కూడా ఒక కీరా ఒక కీరా జ్యూసు లేకపోతే ఒక బీట్రూట్ జ్యూసు తాగేసి ఒక చపాతీ తినడము లేకపోతే ఒక రాగి అట్టు తినడము చేస్తుంటారు. బట్ ఇక్కడ పెరుగు పచ్చడి అంటే టోటల్ డిఫరెంట్ అనమాట. ఆవిడ వాకింగ్ చేయదు, ఏమీ చేయదు, ఫుడ్ ఇంతింత ఇంతింత కూడా కాదు, ఒక ట్వంటీ మెంబర్స్ సరిపోయే ఫుడ్ వండుద్ది, ఆవిడే తింటుంది. వాళ్ళ అమ్మాయి కూడా సేమ్. బట్ ఎలా తగ్గారు సడన్గా వన్ అండ్ హాఫ్ ఇయర్లో forty five kgs, forty four kgs, eighteen kgs, twenty six kgs ఎలా తగ్గేస్తారు చెప్పండి? వాళ్ళ చిన్నమ్మాయి అంటే కొంచెం తింటుంది, బట్ అది నమ్మేలా కూడా ఉండాలి కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నామంటే అది ప్రజలకు నమ్మేలా కూడా ఉండాలి, లేకపోతే ఇలాంటి క్వశ్చన్సే వస్తాయి, ఇలాంటి సర్జరీస్ చేసుకున్నారనే వస్తుంది. సో అదనమాట. ఇంకా చాలా చాలా కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ అన్నిటికీ ఈ ఈ విధంగానే అన్నిటికీ కలిపి సమాధానం ఇచ్చానని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే వినీలా మేడం నమ్మాలని చెప్పేసి డాక్టర్స్తోనే అందరితోనే ఇంటర్వ్యూస్ చేసుకుంటున్నారని అన్నారు. సో అలాంటి వాళ్ళని నమ్మి ఛాన్స్ ఇచ్చే బదులు ఏమీ లేకుండా ఉండటం బెటర్. ఆవిడని చూస్తే అలానే అనిపిస్తుంది, అనుమానించాలి అని అనిపిస్తుంది. అందరికీ డైట్ చెప్తుంది, ఇంట్లో వాళ్ళకి కూడా, ఇంట్లో వాళ్ళకి మాత్రం డైట్ చెప్పదు. సో అది కూడా నమ్మ అది కూడా నమ్మలేం కదా. సో అందరూ అలానే అనుకుంటున్నారా అనుకోవచ్చు. దానికి తోడు పెరుగు పచ్చడి ఆంటీని ఎగ్జాంపుల్గా తీసుకుంది. ఆ పెరుగు పచ్చడి ఆంటీ చూస్తే ఫుల్ బల్కీగా ఆ ఫుడ్ అనేది తింటుంది. బట్ చూడాలి అసలు ఏంటి విషయం ఏంటి అని చెప్పి, అది ఏ రోజైనా బయటికి రావచ్చు. ఒకటి చేసాము అంటే అది ఎప్పటికీ దాగుండిపోదు, అది ఎప్పటికైనా బయటకు వస్తుంది. సో మనం వేచి ఉండాలి, వెయిట్ చేయాలి అంతే. అది వినీలా మేడం రాంగ్ డైటీషియన్ అయినా, ఒకవేళ రాంగ్ న్యూట్రిషన్ అయినా, రాంగ్ డాక్టర్ అయినా సరే ఎప్పటికైనా బయటకు వస్తుంది, ఏదో ఒక రోజు బ్లాస్ట్ అవుతుంది. అదే పెరుగు పచ్చడి అంటే అయినా రాంగ్ డైట్ చేసినా లేకపోతే ఆవిడ సర్జరీ చేసుకున్నా ఎప్పటికైనా బయటకు వస్తుంది. ఆవిడ నోటి ద్వారా ఆవిడే వినీలా మేడం రాంగ్ అని చెప్తుంది, మేబీ అది నిజమైతే. లేదు Vineela madam correct, Vineela madam డాక్టరే అనే అని ఎవరైనా అంటే మాత్రం అదే అయ్యి ఉంటే, నిజంగా అయ్యి ఉంటే ఆవిడ డాక్టర్ అనే బయటకు వస్తుంది, ఆవిడ డాక్టర్గానే ఇంకా ఇదే కంటిన్యూ ఇంతే దీనిగా ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఎవరికి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాళ వీడియో. ఇంకేమైనా క్వశ్చన్స్ వేయాలనుకుంటే వేయండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకొక వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.